కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నది. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు?
ముందుగా అసలు తెలంగాణ ప్రజలంటే, తెలంగాణ రైతులంటే ఈ ముఖ్యమంత్రికి ఇష్టం లేదు, ప్రేమ లేదు, వారిపైన చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే నిలువెత్తు నిదర్శనం నిన్న అసెంబ్లీ సాక్షిగా నిండు అసెంబ్లీ పెట్టుకొని కూడా కేరళ టూర్కు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ కామారెడ్డిలో వరద బీభత్సం సృష్టిస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కామారెడ్డి ప్రజలు నానా ఇబ్బందులు పడ్డటువంటి తరుణం. అలాంటి తరుణంలో కూడా అసెంబ్లీని మధ్యలో వదిలిపెట్టి మరి కేరళ టూర్ పోయిందంటే ఈరోజు మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ప్రజలంటే చిత్తశుద్ధి లేదు. కేవలం ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్టు. తెలంగాణలో ఉన్నటువంటి టేల్ ఎండ్ అంటే చివరి చివరి మడి వరకు కూడా తడిని అందించాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో కేసీఆర్ గారు మరి నిధులు, నీళ్లు, నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్ పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాట అనంతరం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో ముఖ్యంగా సాగునీరు, త్రాగునీరు, రైతాంగానికి, పరిశ్రమలకు నీరు అందించాలన్నటువంటి గొప్ప సదుద్దేశంతో ఈరోజు రెండు వందల ముప్పై టీఎంసీల స్టోరేజ్ ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి అద్భుతమైనటువంటి రికార్డు టైంలో మూడున్నర ఏళ్లలో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికానికి, రైతులకు నీరు ఇవ్వాలన్నటువంటి గొప్ప సంకల్పంతో ఈ ప్రాజెక్టు రూపకల్పన చేయడం జరిగింది. మరి దాన్ని మెచ్చుకొని ఈరోజు ఈ కేంద్రంలో ఉన్నటువంటి నితిన్ గడ్కరీ కదా మరి కితాబు ఇచ్చారు, ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతం, మిషన్ భగీరథ కావచ్చు అద్భుతం అని ఆనాడు కితాబులు ఇచ్చినటువంటి కేంద్ర మంత్రులు ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో ఉన్నారు కదా. మరి ఈరోజు కేవలం కర్కశత్వంతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది కేవలం బీఆర్ఎస్ పైన కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ గారి పైన బురద బుయ్యాలని ఈ యొక్క బురద రాజకీయం చేస్తూ ఆనాటి నుండి ఆది నుండి అంత్యం వరకు కూడా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును దూషిస్తూనే ఉన్నది. ఈ పక్కనే ఉన్న మనం ఇప్పుడు ఉన్నటువంటి సరస్వతి బ్యారేజ్ ఏదైతే ఉందో ఇది దాదాపు పదకొ పదకొండున్నరటువంటి టీఎంసీల నీటితో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టు. మరి దీన్ని ఒడిసి పట్టుకుంటే రైతాంగానికి ప్రతి ఒక్కరికి.